హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన ఆలూ ఫ్రైని క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దామండి. ఈ ఆలూ ఫ్రైని ఇంట్లో అందరూ ప్రిపేర్ చేస్తూ ఉంటారు, కానీ చల్లారిన తర్వాత ఈ ఆలూ ఫ్రై మెత్తబడిపోతుందండి. అలా కాకుండా చల్లారిన తర్వాత కూడా ఈ ఆలూ ఫ్రై క్రిస్పీగా ఎలా ఉండాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కనుక ఈ ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేశారంటే ఈ ఆలూ ఫ్రై చల్లారిన తర్వాత కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈ ఆలూ ఫ్రైని పప్పు లేదా చారు ఉన్నప్పుడు సైడ్ డిష్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా కాకుండా స్టార్టర్ రెసిపీగా కూడా ఈ ఆలూ ఫ్రైని డైరెక్ట్గా లాగించేయవచ్చు. ఈ ఆలూ ఫ్రైని తినడం కనుక స్టార్ట్ చేశారంటే గిన్నె మొత్తం ఖాళీ అయ్యేంత వరకు కూడా తింటూనే ఉంటారండి. అంత టేస్టీగా ఈ ఆలూ ఫ్రై అనేది ఉంటుంది. ఏం వండాలో తెలియనప్పుడు పిల్లలకు చాలా ఇష్టంగా కనుక ఫుడ్ని ప్రిపేర్ చేయాలంటే ఈ ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేయవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ simple and easy tasty crispy aloo ఫ్రైని prepare చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలాంటి ఫ్రైస్ని ప్రిపేర్ చేసేటప్పుడు నాన్ స్టిక్ ప్యాన్స్ని లేదా ఐరన్ ప్యాన్స్ని మాత్రమే యూస్ చేయాలండి. అలాంటప్పుడే ఈ ఫ్రై రెసిపీస్ మనం అనుకున్నట్టుగా పర్ఫెక్ట్గా వస్తాయండి. దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా పొటాటోస్ని హాఫ్ ఇంచ్ సైజు ఉండేలాగా కట్ చేసుకున్న తర్వాత వాటిని సాల్ట్ వాటర్లో కాసేపు నానబెట్టుకున్న తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకొని ఈ పొటాటోస్ పీసెస్ మొత్తాన్ని కూడా ఈ ఫ్రై ప్యాన్లో వేసుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే అటు ఇటు రొటేట్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఈ పొటాటోస్ మొత్తం కూడా గోల్డెన్ షేడ్లోకి రావడానికి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. కాస్త ఓపికగానే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి, లేదంటే ఈ పొటాటో పీసెస్ మొత్తం కూడా అడుగు తగిలే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ పొటాటో పీసెస్లోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బంగాళాదుంప ముక్కల్లోకి ఒక టీ స్పూన్ వరకు కారాన్ని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని ఉప్పు కారం రెండు కూడా ఈ పొటాటోస్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం రెండు కూడా ఈ బంగాళాదుంప ముక్కలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొక టూ టు త్రీ మినిట్స్ పాటు ఈ పొటాటో పీసెస్ని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎంత ఓపికగా మనం ఈ పొటాటో పీసెస్ని ఫ్రై చేసుకుంటామో అంత క్రిస్పీగా ఈ potato fry అనేది ప్రిపేర్ అవుతుందండి. మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీర మొత్తం కూడా ఈ బంగాళాదుంప ముక్కలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ బంగాళాదుంప ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ పొటాటో పీసెస్ మొత్తం కూడా బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఈ ప్రిపేర్ అయినటువంటి పొటాటో ఫ్రైని మీకు నచ్చినట్టుగా లాగించేయవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty authentic recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.